పల్నాడు జిల్లా నరసరావుపేటలో దారిదోపిడి చేస్తున్న ముఖాగుట్టు విపిన పోలీసులు రొంపిచర్ల మండలం పరిధిలో రాత్రి వేళల్లో రోడ్లపై వెళుతున్న వారిపై దారి కాసి దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు యువకులను అరెస్టు చేసిన నరసరావుపేట పోలీసులు పరిధిలో పోలీస్ స్టేషన్ ంపిచెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని విప్పర్లపల్లి గ్రామంలో మొన్న నైటు ఆ గ్రామం నుంచి రొంపిచెర్లకి వచ్చే రోడ్లో మొన్న నైటు ఒక దారి కాచి రోడ్డు మీద వెళ్తున్నటువంటి మోటార్ సైకిలిస్ట్ని ఆపి బడ్డీ సామిస్తారు అతని పేరు కర్లగొండ గ్రామం రంపచెర్ల అతను ఊరి పని చూసుకొని ఊరు వెళ్తూ ఉంటే అతన్ని రోడ్డు మీద ఆపి ఆటకాయించి ఈ వెనక్కి కనిపిస్తున్నటువంటి నలుగురు వ్యక్తులు ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు వాళ్ళ పేర్ల తర్వాత తెలియజేస్తాం మొత్తం ఆరుగురు ఒక టీమ్గా ఏర్పడి అతన్ని బెదిరించి కత్తి చూపించి కత్తితో పొడవు పోయి అతను ఇవ్వకపోతే కూడా కత్తితో పొడవ పోయి అటెంప్ట్ చేసి భయపెట్టి అతని భయప్రాంతులకు గురి చేసి అతని వద్ద ఉన్నటువంటి ఈ కనిపించే సెల్ ఫోను అలాగే వెయ్యి రూపాయల అమౌంట్ని అలాగే మొన్న దీనికంటే ముందు ఒక గంట ముందు వడ్ల వారిపాలెం ఆ గ్రామంలో ఆ గ్రామానికి వెళ్ళే రూట్లో కూడా ఒక వ్యక్తిని బెదిరించి అతని దగ్గర కూడా ఒక సెల్ ఫోన్ వెయ్యి రూపాయలు అమౌంట్ ఉంది అలాగే మన కర్లకొండ గ్రామానికి సంబంధించిన వ్యక్తి దగ్గర కూడా మన ఇరవై ఐదో తారీఖు అది ఇవి రెండు ఇరవై ఏడు మొన్న నైటు అందుకంటే ముందు రెండు రోజుల ముందు ఇరవై ఐదో తారీఖు ఆ కర్లకొండ గ్రామానికి సంబంధించిన వ్యక్తి వద్ద కూడా అలాగే బెదిరించి ఒక సెల్ ఫోన్ తీసుకోవడం జరిగింది అలాగే శావల్యాపురం గ్రామం కొత్తలూరు శావల్యాపురం పోలీస్ స్టేషన్ పరిధి కొత్తలూరు గ్రామం అనేటువంటి గ్రామానికి సంబంధించిన ఒక ఆడకూత దగ్గర బెదిరించి ఆమెని ఆమె మెడ మీద కత్తిపెట్టి ఈ కనపడే తాలిబొట్టు ఆమె మెళ్ళలో ఉన్న తాలిబొట్టు లాక్కొని వీళ్ళు వెళ్ళారు ఇది మొన్న జరిగినప్పుడు కానీ ఆమె కంప్లైంట్ ఇవ్వలేదు అదేవిధంగా మొన్న జరిగినప్పుడు ఇరవై ఐదో తారీఖు మా కర్లకొండ గ్రామానికి సంబంధించినప్పుడు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు వాళ్ళు నిన్న ఈ సాంసరావు ఇచ్చిన దాని మీద ఇదంతా వెలుగులోకి వచ్చింది సాంసరావు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో మా ఎస్ఏ గారు సిఏ గారు ఒక టీంగా ఏర్పడి ఒక టీం ఫామ్ చేసి దీనికి స్పెషల్గా ఇమ్మీడియట్లుగా సమాచారం మేరకు ఈ వెనక్కి కనబడుతున్న వ్యక్తులు నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళని పరిశీలిస్తే వీళ్ళ యొక్క ట్రాక్ రికార్డు చూస్తే ఈ వెనక్కి కనిపిస్తున్న ముఖ్యమైన వ్యక్తి దేవరకొండ భవానీ ప్రసాద్ ఎలియా చిన్ని ఈ ప్రసాద్ అనే వ్యక్తి మీద దాదాపు మొత్తం మన జిల్లాలో ముప్పై మూడు కేసులు ఉన్నాయి ఈ ముప్పై మూడు కేసుల్లో ఇరవై ఎనిమిది కేసుల్లో ఆల్రెడీ ట్రయల్ జరుగుతూ ఉంది ఐదు కేసుల్లో ఇంకా అరెస్టులు పెండింగ్ ఉన్నాయి అవి కాకుండా ఇప్పుడు మా ఈ రెండు కేసులు ఇప్పుడు మొత్తం ముప్పై ఐదు కేసులు ఇతని మీద ఉన్నట్టు పెండింగ్ ఇతనే మొత్తాన్ని రీసెంట్గా జైలు నుంచి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ ఒక టీమ్గా ఫామ్ చేసి వీళ్ళందరూ ఒక దగ్గర వాళ్ళు కాదు చూస్తే వీళ్ళు ఒకరు క్రోసూర్ మండలము ఒకరు నర్సాపేట రూరల మండలము ఒకరు వచ్చేసి అచ్చంపేట మండలము ఒకరు వచ్చేసి మన నర్సాపేట టౌన్ కోట సెంటర్ అతను ఇట్లా వీళ్ళు రకరకాలుగా ఉన్నారు వీళ్ళందరూ ఒక దగ్గర జామయ్యి మందు తాగేసి ఏదో ఒక మందుకు లేకపోతే ఇట్లా నేరాలు చేయడానికి పడ్డారు సో వీళ్ళందరినీ రాత్రి తెల్లవారుజామునే అదుపులోకి తీసుకొని ఈ పై కేసులో పైన చేసినటువంటి డెకాయిటీ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి వీళ్ళ కన్ఫెషన్ మేరకు శావల్యాపురంలో ఉన్న జరిగినటువంటి కేసును కూడా విచారిస్తే వాళ్ళు వాళ్ళు కూడా ఆమెను పిలిపించి విచారిస్తే ఆమె అడ్మిట్ అయింది ఆమె కూడా గుర్తించింది వీళ్ళని సో వీళ్ళ ఏమన్నా ఇంటి దగ్గర పెట్టినటువంటి తాలిబడుతాడు అలాగే వీళ్ళ పొజిషన్లో మొత్తం ఈ నాలుగు కేసుల్లో నాలుగు వేల ఐదు వందల అమౌంట్ అలాగే ఒక్కొక్కరి దగ్గర ఒక సెల్ ఫోను రికవర్ చేయడం జరిగింది వీళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది అట్లనే ఈ ఏ వన్ని అలాగే ఏ టూని ఏ టూ మీద కూడా మూడు కేసులు ఉన్నాయి వీళ్ళని మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని ఇంకొక ఇద్దరు ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళ కోసం వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకుంటాం అదేవిధంగా ఇతని మీద చాలా వారెంట్లు కూడా పెండింగ్ ఉన్నాయి మిగతా వివిధ పోలీస్ స్టేషన్లలో కోర్టుకు హాజరు కాకుండా తిరుగుతూ ఉన్నాడు వారెంట్లు వచ్చి ఉన్నాయి వాళ్ళందరూ కూడా తెలియజేసి వాళ్ళందరూ కూడా ఈ వారెంట్లు ఎగ్జిక్యూట్ అయ్యేదానికి మిగతా పోలీసు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇతని మీద వీళ్ళందరి మీద రౌడీ షీట్లు అలాగే సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ ప్రపోజల్ పెట్టడం జరిగింది ఎస్ఏ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అలాగే వీళ్ళ మీద అసలు వీళ్ళని ఊర్లో ఉన్నంతకాలం ఇలాగే చేస్తారు కాబట్టి మా ఎస్పీ గారి ఆదేశానుసారం వీళ్ళ మీద ఎక్స్టర్నమెంట్ ప్రపోజల్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది